గూడూరు పట్టణంలో ఘనంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీ గారి జన్మదిన వేడుకలు గిద్దలూరి మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో వృద్ధులకు కేక్ కటింగ్ చేసి వివిధ రకాల పండ్లను పంపిణీ చేయడం జరిగింది. మిట్టా వంశీ గారు రాజకీయ క్షేత్రంలో ఉన్నత స్థాయికి వెళ్లాలని కోరుకుంటున్నాం. బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్.
భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో ఘనంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ చిన్నతనం నుండి ఆర్ఎస్ఎస్ లో పనిచేసి ప్రజలకు నిత్యం అండగా నిలవాలనే ఆశయంతో మిట్ట వంశీ గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసి అనేక ప్రజా సమస్యలను పరిష్కరించి ప్రజల పక్షాన నిలిచారు. ప్రస్తుతం బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ యువతరానికి అండగా ఉంటూ యువత యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ప్రజలకు సమస్య ఉంటే నేనున్నానంటూ భరోసా ఇస్తున్న మిట్టా వంశీ గారు రాజకీయంగా ఉన్నత స్థానానికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జన్మదిన వేడుకల్లో వృద్ధాశ్రమంలో నిర్వహించామని వారు తెలిపారు. మరియు ఓం సాయిరాం వృద్ధాశ్రమం నిర్వాహకురాలు మాట్లాడుతూ బీజేవైఎం ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం మంచి కార్యక్రమమని, వంశీకృష్ణ గారు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, నగర ప్రధాన కార్యదర్శి ప్రణయ్ మరియు బీజేవైఎం నాయకులు రాజేష్, గురుచరణ్, తేజ, ప్రదీప్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అతను ఎక్కడున్నా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ పెద్దలందరి ఆశీస్సులు ఆ వంశీ కృష్ణ గారికి ఉంటాయని దీవిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టి చెప్పండి, వంశీ కృష్ణ గారు పుట్టినరోజు ఈ రోజు.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు వంశీకృష్ణ గారి పుట్టినరోజు. ఆయన జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాము. అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to Vamsi Krishna garu, happy birthday to you.
చెప్పండి వంశీ, చెప్పండి Vamsi Krishna గారు అని.
మా
ఉండండి, కేక్ తీసుకుంది, కొంచెం తీసుకుని వెళ్ళండి.
కేక్ ప్రణయ్ కేక్
అమ్మ పోమ్మ, అలా పెట్టి ఫోటో తీసుకోండి. దగ్గర ఇదిగోండి, ఒకటేసారి పళ్ళు తీసుకోండి. అలా తీసుకోండి ఫోటో.
ఫోటో తీయా?
భవానమ్మా చూడు,
వీడియో తీస్తాను, ఫోటో తీయా? కింద ఉంటుంది అది నొక్కు.
అది ఆ సంచిలో ఉన్నాయి ప్లేట్లు చిన్నవి, తొందరగా పేపర్ ప్లేట్లు చిన్నవి.
మా రామ్మా దగ్గర. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చేసేయండి. అమ్మా, ఒక నలుగురికి ఇస్తాం, మిగతా వాళ్ళకి మీరు ఇచ్చేసేయండి.
సరే, రెండు ప్లేట్లు పెట్టించాము.
ఆపు
ప్లేట్లు.
ఆపు తమ్ముడు, వీడియో ఆపు. స్టార్ట్ చెప్తే స్టార్ట్
స్టార్ట్ చేసేద్దాం.
అందరికీ నమస్తే. ఈరోజు గూడూరు పట్టణంలో బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిట్ట వంశీ గారి జన్మదిన సందర్భంగా వృద్ధాశ్రమంలో ఏదైతే వృద్ధులకు అందరికి కూడా కేక్ కట్ చేసి ఇక్కడ వారికి కేకు పండ్లను పంపిణీ చేయడం జరిగిందనమాట. మిట్టా వంశీ గారు చిన్నతనం నుండే ఆర్ఎస్ఎస్లో ఉంటూ విద్యార్థి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ఈ యొక్క దేశం కోసం పనిచేయాలనే ఒక దృక్పథంతో బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారు అనేక ఈ యొక్క ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ప్రజలకు ఏమైనా సహాయం కావాలంటే నేనున్నానంటూ ముందుకున్నటువంటి మిట్టా వంశీ గారు జీవితంలో ముందు స్థాయికి వెళ్ళాలని, వారు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రాజకీయ పరంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ వాళ్ళు ఆయన ఎప్పుడు కానీ నూరేళ్లు బతకాలని చెప్పి ఈ యొక్క ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ముందుకెళ్లాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంతో ఆ యొక్క జన్మదినాన్ని గూడూరు పట్టణంలో బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని వృద్ధాశ్రమంలో అనేక మంది వృద్ధుల మధ్య జన్మదినం చేయడం అనేది చాలా సంతోషకరం. వాళ్ళకి పండ్లు కానీ కేకులు కానీ ఇచ్చి ఆ యొక్క మిట్టా వంశీ గారికి సంతోషంగా ఉండాలని వాళ్ళు ఆశీర్వదించడం కూడా జరిగింది. సో ఆయన యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తామని, ప్రజా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని, ఈ దేశం కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాట్లాడండి. కట్ చేసా ఆ వీడియో. తేజ, నువ్వు తేజ, నువ్వు కూడా ఒరే ఇద్దరు ముగ్గురు పట్టుకోండి. గురు రా పట్టుకో, తమ్ముడు నువ్వు రా పట్టుకోరా. ఇంకా నువ్వు కూడా ఇవ్వు. నెక్స్ట్ వీడియో తీ.
భవానమ్మ ఇంక లేవా ప్లేట్లా? ఏ శివమ్మ కి
శంకర, శంకర్, నువ్వు శంకర్ చేత ఇప్పించాను.
ఒకటి తీసుకో.
తీసుకురా.
ఇయ్యండి ఒక్కొక్కరు. తేజ నిలబడుకోండి తేజ, వెళ్ళబాక.
కానీ
రా అమ్మా దగ్గర రా. అక్క జరుగుతాను.
ఎక్కిచ్చేసేయండి రా ఫాస్ట్గా. ప్రణయ్ పట్టుకోవాలా? ఎలా పట్టుకో?
కుర్చీల మీద పెట్టేస్తారు ఏదన్నా చేయాలంటే ఎవరో కూర్చుని మూలండి.
మేము ఇచ్చేస్తాంలే.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, తర్వాత ఇచ్చేస్తాం. ఓకే చాలే, వాళ్ళకి ఇచ్చేస్తే మిగతా వాళ్ళకి ఇచ్చేసేయండి అమ్మా. మీరా ఇచ్చేసి ఇచ్చేసి
ఉండు ఉండు, ఏమన్నా వీడియో తీస్తాను నేను ఇస్తా, కూర్చోండి కూర్చోండి.
చాలే. సరే అమ్మా, ఇంక మిగతా మేము ఇచ్చేసాను, వాయిస్ ఇచ్చేసి వెళ్ళిపోతాం.
ఇవ్వండి వస్తాం.
మీరు కూడా రమ్మండి. బాబు ట్రా ట్రా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.